అందరికీ నమస్కారం. ఆ, నేను మీ ఇల్లంతకుంట si అశోక్. ఇల్లంతకుంట మండల ప్రజలందరికీ బతుకమ్మ మరియు విజయదశమి శుభాకాంక్షలు. ఈ యొక్క విజయదశమి వేడుకల్లో ఆ, ప్రజలందరూ కూడా భక్తి భావాలతోటి పాల్గొనాలి. అలాగే ఎలాంటి గొడవలు కానీ కొట్లాటలు కానీ ఆ, చేయవద్దు. ఇందులో ఇప్పుడు మనకి ఎలక్షన్ కమిషన్ షెడ్యూల్ కూడా ప్రకటించింది కాబట్టి ఆ యొక్క కోడ్ కూడా అమల్లో ఉంటుంది కాబట్టి ఎవరు కూడా ఆ, రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా దీనిలో పాల్గొనాలి. ఎవరైనా దీన్ని రాజకీయాలకు కానీ పార్టీలకు కానీ వాడుకున్నట్లయితే వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. అలాగే ఎవరు కూడా దురుసుగా, ఇక మహిళలు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు వేడుకల్లో, కాబట్టి ఎవరు కూడా దురుసుగా ప్రవర్తించవద్దు. అందరూ భక్తి భావాలతోటి ఈ యొక్క విజయదశమి వేడుకలను శాంతియుతంగా జరుపుకోవాలి. ఈ ఈ మధ్యలో మనం చూసుకున్నట్లయితే సోషల్ మీడియాలో ఆ, విపరీతంగా మెసేజ్లు, ఆ, ఒకరినొకరు దూషించే విధంగా ఒక పార్టీల మీద కానీ, వ్యక్తుల మీద కానీ, కులం మీద కానీ, ప్రాంతం మీద కానీ అలా దూషించే విధంగా మెసేజ్ చేస్తున్నారు. కాబట్టి ఎవరు కూడా ఆ, ఒక మతాన్ని కానీ, పార్టీని కానీ, వ్యక్తిని కానీ దూషించే విధంగా, అవమానించే విధంగా మెసేజ్లు చేయవద్దు. అట్లా చేసినట్టయితే కూడా వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు చ- తీసుకోబడతాయి. అలాగే ఈ కంటిన్యూస్గా ఎవరైతే చేస్తారో, రిపీటెడ్గా అఫెండర్స్ ఉంటారో వాళ్ళ మీద రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయబడుతుంది. ఈ ఆన్లైన్ మెసేజ్ల మీద, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద కూడా మేము షీట్స్ కూడా ఓపెన్ చేయబడతాయి.